దాదాపు 20 రోజుల నుంచి తిరుగుతున్నామండి. ఇంతకుముందు వచ్చేసి ఆధార్ కార్డు తీసుకురమ్మని చెప్పారు. ఆధార్ కార్డుతో పాటు ఇప్పుడు కొత్తగా కొత్త పాస్బుక్ జాయింట్ చేయమని చెప్పేసి అన్నారు. వారం రోజుల నుంచి బంగ్లాలో తిరుగుతూ ఇక్కడ పక్కల నర్సులపేట మండలానికి వెళ్ళా, చిన్నగుడ్రుకి వెళ్ళా, అది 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 తుర్రవతల నిలుకుదురు అక్కడ దాకా వెళ్ళొచ్చామండి. 20 రోజుల నుంచి తిరుగుతున్నా కానీ ఒక్క కట్ట కోసమే 20 రోజులు తిరుగుతున్నా కానీ ఒక్క కట్ట కూడా మాకు దొరకట్లేదండి. మేము వైఎస్ రాజశేఖర రెడ్డి ఉన్నప్పుడు ముఖ్యమంత్రి ఈ దుస్థితి చూసామండి. అప్పుడు చెప్పులు కానీ ఆధార్ కార్డులు కానీ మా ఆడవాళ్ళని తీసుకొచ్చి లైన్లో పెట్టేవాళ్ళమండి. ఆ దుస్థితి మళ్ళీ 10-12 సంవత్సరాల తర్వాత మళ్ళీ చూస్తున్నామండి. కాంగ్రెస్ గవర్నమెంట్కి మేము ఓటేసి నమ్మి ఓటేసాం కానీ ఈ దుస్థితి చేసి మమ్మల్ని ఈ విధంగా మోసపూరితమైన మోసాలు చేస్తారని చెప్పేసి మేము ఎక్స్పెక్ట్ చేయలేదండి. ఇదిగో పరిస్థితులు ఉన్నాయి, ఇవ్వండి మాకు వెంటనే 3 లక్షల మెట్రిక్ టన్నులు అని చెప్పేసి అన్నారు. తెలంగాణ వ్యాప్తంగా కొరత ఉందని చెప్పేసి ఆ తీసుకొచ్చి సెంట్రల్ గవర్నమెంట్ తోటి మాట్లాడి వెంటనే తెలంగాణలో ఉన్న రైతు సమస్యలు వెంటనే పరిష్కరించాలని చెప్పేసి మేము వేడుకుంటా ఉన్నామండి రేవంత్ రెడ్డి గారికి. ఈ పరిస్థితి రానియకుండా చూసుకోవాల్సిన బాధ్యత కాంగ్రెస్ గవర్నమెంట్దే కానీ ఈ విధంగా మమ్మల్ని హేళన చేస్తారని చెప్పేసి రేవంత్ రెడ్డి గారిని మేము ఎక్స్పెక్ట్ చేయలేదండి. ఇంతకుముందు నమ్మి ఓటు వేసినందుకు మేము మాము అని చెప్పును కొట్టుకునే విధంగా చేస్తున్నాడు రేవంత్ రెడ్డి. ఇప్పటికైనా రేవంత్ రెడ్డి దిగి వచ్చి మాకు యూరియా కొరత లేకుండా చూడాలని చెప్పేసి మేము విజ్ఞప్తి చేస్తామండి. ఇది మా పరిస్థితి అండి. ఇప్పుడు
రైట్. అంటే పోయిన గవర్నమెంట్కి డిఫరెన్స్ ఏం కనిపించింది? ఆ గవర్నమెంట్లో ఈ విధంగా ఇబ్బంది పడ్డారా? ఎప్పుడన్నా వచ్చి లైన్లో నిలబడ్డారా?
అంటే ఈ గవర్నమెంట్ ఆ గవర్నమెంట్ అంటూ రైతులకు లేదండి.
ఓకే.
ఏదన్నా కానీ ఏ గవర్నమెంట్ వచ్చినా కానీ రైతుల కోసం సంక్షేమం చేయాలని చెప్పేసి ఆలోచించి ఓట్లు వేస్తారు. ఒకసారి చేంజ్ చేయాలని చెప్పేసి ఓట్లు వేసుకొని ఓట్లు వేసి వేసామండి. కానీ ఈ విధంగా మమ్మల్ని ఇబ్బంది పెడతారని చెప్పేసి ఎక్స్పెక్ట్ చేయలేదండి మేము.
ఓకే.
గత గవర్నమెంట్లో ఈ గవర్నమెంట్ ఆ గవర్నమెంట్ మాకు తెలియదండి. గత గవర్నమెంట్ ఈ గవర్నమెంట్ కంటే గత గవర్నమెంటే మాకు బాగా చూసిందని చెప్పేసి మేము అనుకుంటా ఉన్నాం అన్ని విధాలుగా.
సో కంపేరింగ్ చేస్తే
అవును, కంపేరింగ్ చేస్తే బీఆర్ఎస్ గవర్నమెంటే బాగా చేసిందని చెప్పేసి మేము ఎక్స్పెక్ట్ చేసుకుంటాం. బీఆర్ఎస్ 10-12 సంవత్సరాలు ఉంది కదా, 10 సంవత్సరాలు. ఈ విధంగా మేము ఎప్పుడూ యూరియా కోసం క్యూ లైన్లో ఉండాల్సిన వేచి చూడాల్సిన ఎప్పుడు లేదండి. ఇది పరిస్థితి.
ఓకే.
2 సంవత్సరాలు కాకముందే క్యూ లైన్లో పెట్టి ఆడవాళ్ళని చూడండి ఎంతమంది ఉందంటారండి. చెప్పులు పెట్టి కానీ ఇది ఆధార్ కార్డులు పట్టా బుక్కులు అని చెప్పేసి జాయింట్ చేసి మమ్మల్ని ఏ పని చేయనీయకుండా ఇది గోదా ఇది సొసైటీ ముందర నుంచి పొద్దున్న నుంచి నిల్చొని ఉన్నారండి. ఇది గవర్నమెంట్ పరిస్థితి. నేను ఒక్కనే కాదు, ఇంతమంది ఉన్నారు కదా, ఎవరిని చూసి మీరు ఎవరిని మీరు ఇప్పుడు అడిగినా కానీ ఇదే దుస్తుందండి. ఏ తండకి వెళ్ళినా, ఏ విలేజ్కి వెళ్ళినా, ఏ మండలానికి వెళ్ళినా తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఇదే పరిస్థితి అండి. ఈ దిక్కుమాలిన గవర్నమెంట్ వాద్యం చెప్పేసి ఎక్కడ చూసినా కానీ ఇదే పరిస్థితి కానీ ఉండాలని చెప్పేసి మాత్రం ఏ రైతు కోరుకోవడం లేదు సార్.